హలో అండి, మేము లాస్ట్ ఫ్రైడే కెనడా వీసా కోసమని బయోమెట్రిక్ ఇవ్వడం కోసం డెట్రాయిట్కి వెళ్ళినాం. అక్కడ మా బాబు ఫ్రెండ్స్ ఉంటారు. అక్కడ బయోమెట్రిక్ ఇచ్చేసి సండే నైట్ మళ్ళీ లైమాకి వచ్చేసినాం. మళ్ళీ ఈరోజు మంగళవారం మళ్ళీ డెట్రాయిట్కి వెళ్తున్నాం. అక్కడ నుంచి బుధవారం నైట్ కొలరాడో వెళ్తాం. అక్కడ రాకీ మౌంటైన్స్ చాలా బాగుంటుందట చూడడానికని బాబు, మేము, బాబు ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్తున్నాం. అయితే పిల్లల కోసం అని చెప్పి tofu టమాటో కర్రీ చేశాను ఈరోజు తీసుకెళ్ళడానికి. మా కోసం బిళ్ళల పులుసు అంటారు. శనగపిండి వాటర్లో వేసి ఉడికించి ప్లేట్కి నూనె రాసి బిళ్ళలుగా కట్ చేసి దాన్ని పులుసులాగా చేస్తారు. అది కూడా నేను మళ్ళీ మీకు ఇంకొకసారి చేసి చూపిస్తాను. ఈరోజైతే బిళ్ళల పులుసు tofu టమాటో కర్రీ చేశాను. చాలా బాగా కుదిరింది. ఈరోజు ఈవినింగ్ బయలుదేరి డెట్రాయిట్కి వెళ్తాం. ఇక్కడ నుంచి లైమా నుంచి 2 గంటల ప్రయాణం. అక్కడ వీడియోలు కూడా మీకు తీసి పెడతాను నేను. బిళ్ళల పులుసు అన్నా కదా, అది కూడా నేను మళ్ళీ మీకు ఒకసారి చేసి చూపిస్తాను. ఈరోజు tofu టమాటా కర్రీ అయితే చాలా బాగా కుదిరింది, చాలా బాగున్నది. మొత్తం చూపెట్టడం అయితే కుదరలేదు. పోపు చేసిన తర్వాత 2 కర్రీలు కదా చేసింది, అందుకని రెండో వీడియో తీయడానికి కుదరలేదు. ఇది ఈరోజు కర్రీ చేసుకున్నది. ఈరోజు వెళ్ళి మళ్ళీ మేము రిటర్న్ మండే నైట్ మళ్ళీ లైమాకి వచ్చేస్తాం. మండే నైట్, మండే మార్నింగ్ డెట్రాయిట్కి వచ్చి అక్కడ నుంచి మండే ఈవినింగ్కి మళ్ళీ లైమాకి వచ్చేస్తాం. Tofu curry.